ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మహిళల మీద కృష్ణంరాజు అనుచిత వ్యాఖ్యల వెనక భారీ కుట్ర ఉంది అంటూ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యాఖ్యానిస్తూ, ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఖచ్చితంగా వారికి కఠిన శిక్ష తప్పదు అంటూ ఆయన తెలిపిన నేపథ్యంలోనే ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ జరిగింది. ఆయన్ని తుళ్ళూరు పోలీసులు ఈరోజు హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడకి తరలిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే.
కృష్ణరాజు గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించకుండా వాటిని నిలువరించడంలో విఫలమైనందుకు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈరోజు తుళ్ళూరు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తూ ఉన్నారు. ఏంటి సార్ ఈ అంశాన్ని ఎలా చూడాలి మనం?
కృష్ణ గారు, గత మూడు రోజులు బట్టి ఈ ఇష్యూ ఇదైతే ఆ ఛానల్లో జరిగినటువంటి ఆ చర్చ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలు, అదే చా ఆ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి కొమ్మినేని గారు ఏదో అంటారు చూసారా, పూలతో కొడతారంటారు, అలాగా మెత్తగాను ఏదో మీరు అలా చేస్తే మేమే ట్రోల్ జరుగుతాయి, మీరు అలా చేయకూడదు అన్నారే తప్ప ఎక్కడా కట్ చేయకుండా చేసిన విధానం ఏమవుతుందంటే కృష్ణ గారు, ఈ మధ్యకాలంలో దౌర్భాగ్యం పాత్రికేయం ఎలా అయిపోయిందంటే జర్నలిజానికి నిజంగా ఒక మచ్చ తెచ్చే విధంగా అయిపోయినాయి. ఎందుకంటే గతంలో నేను నేను దాదాపు పదమూడు సంవత్సరాలు బట్టి నేను డిబేట్స్లోకి వెళ్తున్నా, హుందాతనం ఉండేది, విమర్శ సద్విమర్శ ఉండేది, విధానపరంగా ఉండేది. ఈ రోజున నేను ఎందుకు కాబట్టి ఈ వ్యాఖ్యలను ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ రోజున ఎనలిస్టుల పేర్లు ఎనలిస్టులు తయారైపోయారు. మేము ఉన్నాం ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళం. ఈ ఈ ఎనలిస్టుల పేరు అంటే ఎనలిస్ట్ అన్నవాడు ప్రజా గొంతుగా మాట్లాడాలి, వాస్తవాలు మాట్లాడాలి.
అంటే ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి, ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకి ప్రజల దృష్టికి తీసుకురావాలి.
అయితే తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి మేమంటే పార్టీ లైన్లో మాట్లాడతాం, వాళ్ళు ఓపెన్గా మాట్లాడాలి. ఇదివరకు అటువంటి బ్రహ్మాండమైన సీనియర్ జర్నలిస్టులు ఉండేవారండి, వాళ్ళు చూస్తే గౌరవం ఉండేది, ప్రభుత్వంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా లేచి నించునేవారు. అటువంటిది ఈ పాత్రిక ఏమైపోయిందంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కొంతమంది ఈ పార్టీ పరోక్షంగా వాళ్ళని ఆర్థికంగానో రకరకాలుగా వాళ్ళని సహకరించి టీవీల్లో కూర్చోబెట్టి ఒక ఎనలిస్టుల పేరుతోటి ఎటువంటి బురద జలాలు అటువంటి బురద జల కార్యక్రమం చేస్తానే వచ్చారు, పెంచి పోషించారు ఒక విధంగా చెప్పాలంటే. దానిలో భాగంగానే నిన్న అప్పుడు ఏదైతే ఆ ఛానల్లో జరిగింది అమరావతి దాని మీద చాలా బాధ కలిగింది. ఎందుకంటే అమరావతి రాజధానిగా ఏర్పడడం మీకు ఇష్టం లేకపోతే ఎందుకు ఇష్టం లేదు, అక్కడ ఉన్నటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటి నగరం నిర్మించడం వలన అన్న దాని మీద చర్చ పెట్టుకోండి, తప్పలేదు.
ఇదిగో మీరు కడుతున్నారు, ఇలా నవనగరాలు కడుతున్నారు, లేకపోతే ఇన్ని ఎకరా ఇన్ని వేల ఎకరాలు తీసుకున్నారు, మళ్ళీ లేకపోతే ఎయిర్పోర్ట్ వాటికి మళ్ళీ ఇన్ని వేల ఎకరాలు తీసుకుంటున్నారు, ఏంటి తప్పులేదు. ఖచ్చితంగా దానిలో లోపాలు ఏమన్నా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అది మానేసి అక్కడ ఉన్నటువంటి వేశ్యావృత్తి గురించి అంటే మళ్ళీ పైగా విచిత్రం ఏంటంటే ఆ వ్యాఖ్యలు చేసి ఖండించకపోగా ఆయన వివరణ చూశాను నేను, కృష్ణరాజు గారి వివరణ. నేను అమరావతి ప్రాంతం వాళ్ళని అనలేదు, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల వారే అని అన్నాడు ఆయన. అంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నట్టే కదా, వాళ్ళందరినీ అవమానించినట్టే కదా. ఆయన అవమానించింది అమరావతి ప్రాంత మహిళలు కాదు కృష్ణ గారు, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ. ఎందుకంటే అది రాష్ట్రానికి సంబంధించిన ఒక రాజధాని, అది ఏదో ఆ కృష్ణా జిల్లాకో గుంటూరు జిల్లాకో రాజధాని కాదు. ఒక మహిళల్ని అక్కడ విమర్శించారు అంటే అది రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ విమర్శించినట్టే.
అంటే ఒక రాజధాని ఒక రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తుంది
అంతే కదా. ఇప్పుడు తెలంగాణ ఉందండి, వాళ్ళకి హైదరాబాద్ గురించి ఎంత సెంటిమెంట్ ఉంటుంది.
అవును,
తెలంగాణకి తలకాయ లాంటిది హైదరాబాద్ అంటారు వాళ్ళు. అలాగే ఆంధ్ర రాజధాని, అలాగే ఆంధ్రప్రదేశ్కి రేపొద్దున ఇదే ఒక తలకాయ. అటువంటి దాన్ని ఆ విధంగా విమర్శించేసి ఎందుకున్నాడైనా దేవతల రాజధాని అని చంద్రబాబు గారు అన్నారని దాన్ని వక్రీకరిస్తా రకరకాలమైన మాటలు చెప్పడం, మహిళల్ని కించపరిచేలా మాట్లాడడం. ఈ రోజు కదా కృష్ణ గారు, గతంలో అమరావతి ప్రాంతం మీద ఏ విధంగా విషం చిమ్మాలో ఆ విధంగా విషం చిమ్మారు. ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, తర్వాత ఏమో అది ముంపు ప్రాంతం అన్నారు, లేకపోతే ఒక కుల రాజధాని అన్నారు, భ్రమరావతి అన్నారు, కమరావతి అన్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లన్నీ పెట్టి విషం చిమ్మారు. అన్నీ తట్టుకుని అక్కడ పాపం అక్కడ ఉన్నటువంటి రైతులు దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఎంత నిశ్శబ్దంగా ఎటువంటి చిన్న రక్త చుక్క కూడా చిందించకుండా చక్కగా అద్భుతమైన ఉద్యమం సాధించారు, చేశారు, నిలబెట్టుకున్నారు. నేను అంటుంది అటువంటి ప్రాంతాన్ని పట్టుకుని ఎంతో బౌద్ధరామాలు ఉన్నటువంటి ప్రాంతం ఉండదు. నేను పదే పదే చెప్తా ఉంటాను, అదే అంటున్నా,
నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అదే ప్రస్తావించారు, అమరావతి ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది, అంతటి చరిత్ర కలిగినటువంటి ఒక ప్రాంతం మీద ఇలా దుమ్మెత్తిపోయడం ఎంతవరకు కరెక్టు, వీరికి ఖచ్చితంగా కఠిన శిక్ష తప్పదు అంటూ నిన్న ఆయన చెప్పిన నేపథ్యంలోనే ఈరోజు అరెస్ట్ జరిగింది.
చరిత్ర ఉంది. అదే అది అది ఆయన ఒక మాట అన్నాడండి, వ్యవస్థీకృత కుట్ర జరుగుతుంది అని. గతంలో కూడా ఒక మాట అన్నాడు ఆయన, అప్పుడు అందరూ అన్నదు ఒక కులం మీద కక్ష పెట్టుకుని దానికి కులం అంటగడుతున్నారు అనేటువంటి అప్పుడు మాట్లాడాడు. ఇప్పుడు కూడా వ్యవస్థీకృత కుట్ర ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట వాస్తవం అది. ఎందుకంటే
అసలు ఏంటి కృష్ణరాజు గారి వ్యాఖ్యల వెనక దాగున్నటువంటి ఆ కుట్రకోణం ఏంటి?
ఏమి లేదండి, వాళ్ళకి ఇప్పుడు అమరావతి ప్రాంతానికి నిధులు వస్తున్నాయి, డెవలప్ అవుతుంది. దాన్ని ఏదో రకంగా బయట నుంచి నిధులు రాకుండా వాళ్ళు చేసిన చేయవలసిన పనులన్నీ చేశారు. వరల్డ్ బ్యాంక్ అని వాటికి కానీ లెటర్లు రాయడం లాంటి కుట్రలు చేశారు. దాంతోపాటు ప్రజల్లో కూడా ఒక ఒక విధమైనటువంటి ద్వేషం, అంటే అది మన రాజధాని కాదు, ప్రత్యేకించి కొంతమందికే రాజధాని అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక విధమైనటువంటి అంటే విషం చిమ్మే కార్యక్రమం ఇటువంటి ఎనలిస్టుల పేర్ల మీద చేసేటువంటి కార్యక్రమం. నేను అంటుంది, నేను ఇప్పుడు మీతో డిబేట్ మాట్లాడుతున్నానండి, నేను ఏదన్నా అనరాని మాట మాట్లాడితే మీరు ఇమీడియట్గా ఖండిస్తారు, అవసరమైతే ఆ వ్యాఖ్యల్ని డిలీట్ చేస్తారు.
ఓకే, అవును.
లైవ్లో మాట్లాడినప్పుడు ఇమీడియట్గా కొమ్మినేని గారు ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడిన మాట తప్పు, మీ మాటలు ఉపసంహరించుకోండి, నా డిబేట్లో ఇటువంటి నేను ఆహ్వానించను అంటే హుందాతనం ఉండేది.
ఎగ్జాక్ట్లీ. అంటే నిజంగా కేఎస్ఆర్ గురించి మనం మాట్లాడుకోవాలి.
గత వారం అంటే రెండు వారాల క్రితం చూసుకున్నట్లయితే ఆయన ఒక చర్చ పెట్టాడు. ఆ చర్చలో భాగంగా ఒక కాలర్ వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక నాయకురాలు గురించి ఆయన తప్పుగా మాట్లాడేటువంటి ప్రయత్నంలో నిలువరించేటువంటి ప్రయత్నం చేశాడు.
బీపీ వచ్చేసినట్టు భయం వేసింది నాకు.
తర్వాత ఒక మహిళ మీద మీరు అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారా అంటూ ఆయన విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేశారు.
ఇక్కడ కొమ్మినేని గారి గురించి మాట మాట్లాడాలండి.
ఆవిడ ఎవరో కాదు, లక్ష్మీ పార్వతి గారు. అంటే లక్ష్మీ పార్వతి గారి గురించి ఎవరైనా ఒక కాలర్ అసభ్యకరమైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే నిలువరించేటువంటి ప్రయత్నం చేసిన ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారు మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంతం చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే నిలువరించాల్సినటువంటి బాధ్యత ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయన మీద లేదంటారా?
నేను అదే అదే మాట మాట్లాడుతున్నాను. సరే, అంతా చేసి మళ్ళీ ఏమో మాట్లాడతారని వివరణ ఇచ్చాడండి కొమ్మినేని గారు. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. వివరణలో ఎంత అందంగా చెప్పాడండి ఆయన, చాలా విచిత్రంగా చెప్పాడు. ఆయన. ఆయన వివరణ ఇచ్చాడో అర్థం అవ్వలేదు నాకు, క్షమాపణలు అడిగాడో అర్థం అవ్వలేదు, లేకపోతే సాక్షి వారు వార్తలు చదివాడో అర్థం అవ్వలేదు. అంశాలట అంశాలుగా నేను పెట్టిన చర్చా వేదికలో అటువంటి వ్యాఖ్యలు చేసినందుకు దాని వెనక జగన్మోహన్ రెడ్డి గారు, భారతమ్మ అంటే భారతీ మేడం గారు, సాక్షి యాజమాన్యం ఉన్నదని చెప్పేసి మా మీద బురద జల్లుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా నేను క్షమాపణలు చెప్తున్నాను అంటే వాళ్ళకి చెప్పాడు క్షమాపణ. అదేవిధంగా
అంటే ఆ అనుచితమైనటువంటి వ్యాఖ్యల్ని ఆ చర్చలో ప్రోత్సహించినటువంటి ఈయన ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో అంటే అమరావతి ప్రాంతానికి కానీ అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలకు కానీ క్షమాపణ చెప్పట్లా, భారతీ రెడ్డి గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి
చెప్పలా, సాక్షి యాజమాన్యం చెప్పాడు చెప్పాడు. పైగా ఏమన్నాడంటే నా డిబేట్లో పాల్గొన్నటువంటి ఆ ఎన్ఎస్ ఆయన అభిప్రాయాలు చెప్పారు కాబట్టి ఆయన ఆయన వివరణ ఇచ్చినా కూడా ఆయన్ని బురద చెల్లి ఆయన మీద బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా క్షమాపణ చెప్తున్నాడు. మీకు అర్థమైంది ఇక్కడ? జాగ్రత్తగా ఆలోచించే పాయింట్ ఏంటంటే కృష్ణరాజు గారు తప్పు చేశాడని చెప్పి ఇప్పటికే అంటలా, ఆయన మీద ఆయన వివరణ ఇచ్చినా కూడా ఈ విధమైన బురద చల్లుతున్నారు కాబట్టి ఆయన కూడా క్షమాపణ చెప్తున్నాడు అన్నాడు ఆయన. పైగా ఏమన్నాడు, మేము అర్భకులు, మా వెనకాల ఆస్తుపాస్తులు లేవు, మా వెనకాల ఎటువంటి రాజకీయ శక్తులు లేవు. సేమ్ జగన్మోహన్ రెడ్డి అంటాడు చూసారా, నాకు టీవీలు లేవు, ఛానల్ లేవు, ఏమీ లేవు అనేటువంటి
ఉద్దేశించి కూడా
అంతంత మాత్రం అంటాడు, వాళ్ళకి వ్యతిరేకంగా ఓట్లు ఎత్తే మా ఓటర్లు కాదంటాడు. అంటే అదే సేమ్ డైలాగ్ ఆ విషయం చెప్పుకుంటూ వచ్చాడు. అర్భకుడు అంటే ఆయన, ఆయన ఆస్తుపాస్తులు లేవంట. సరే, ఆ లోతుగా ఆయన వ్యక్తిగత జీవితంలోకి నేను వెళ్ళను. నేను అంటుంది తర్వాత కృష్ణరాజు గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆయన ఏంటి, నేను అమరావతి ప్రాంత మహిళల్ని ఎటువంటి ఉద్దేశంతో అనలేదు, అమరావతి చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆ వేశ్యావృత్తి గురించి కేంద్రం ఇచ్చిన రిపోర్ట్ గురించి మాట్లాడుతున్నాను. వేశ్యావృత్తి భారతదేశంలో ఎక్కడ లేదంటే ఎక్కడైనా లేకుండా ఉంటుందా? ఎక్కడో పర్సంటేజ్ ఆరు పర్సెంటేజ్ ఎక్కడో చోట ఉంటుంది కదా. ఇలా కొత్తగా పుట్టుకొచ్చిందా? అమరావతి ప్రాంతానికి రైతులు భూములు ఇచ్చిన తర్వాత పుట్టుకొచ్చిందా? నేను అంటుంది ఒక క్వశ్చన్ అడుగుతాను అనుకుంటున్నాను కృష్ణ గారు, అమరావతి చుట్టుపక్కల ప్రాంతంలో ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నేను అమరావతి చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో, విజయవాడ కావచ్చు, తెనాలి కావచ్చు, గుంటూరు కావచ్చు, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ సంబంధించినటువంటి మహిళలు దీన్ని అంగీకరిస్తారా?
వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు, ఆ ప్రాంత నాయకులు దీన్ని ఒప్పుకుంటారా? జోగి రమేష్ వచ్చి నేను ఏదో మళ్ళీ అమరావతి గురించి ఏదో మళ్ళీ చిలక పలుకులు మాట్లాడుతున్నాడు, లేదు మాకు అమరావతి రాజధాని ఖచ్చితంగా డెవలప్ చేస్తాం అన్నట్టుగా. అంటే ఎక్కడో ఒక విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి. ఏమన్నా నిన్న పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, అమరావతి ప్రాంతాలకు భూములు ఇచ్చినటువంటి రైతుల్లో మెజారిటీ రైతులు
ముప్పై మూడు శాతం రైతులు మహిళలు, వాళ్ళు ప్రత్యేకంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, పదమూడు శాతం బీసీలు ఉన్నారు అంటూ ఆయన ప్రస్తావించడం జరిగింది.
దళితులు, అదే అంటున్నాను, చిన్న సన్నకారు రైతులు, అది అదే అంటున్నాను. ముఖ్యంగా దళితులు ఎక్కువ, ఎస్ఎస్టీలు, ఆ తర్వాత బీసీలు, ఆ తర్వాత రెడ్డి సామాజిక వర్గం, ఆ తర్వాత కమ్మ సామాజిక వర్గం, ఆ తర్వాత కాపు సామాజిక వర్గం, ఆ తర్వాత మైనార్టీస్. అక్కడ ఉన్నటువంటి బాధ అది అది ఎలా కుల రాజధాని అవుద్ది? ఒక ఊర్లో ఒక వంద గడపలు ఉన్నటువంటి ఊర్లో కూడా అందరూ ఒక్కళ్ళ వాళ్ళు ఉండరు, అందరూ ఉంటారు రకరకాలుగా. అలాగే దాన్ని ఒక కుల రాజధానిని ముద్రేయడమే కాకుండా ఇప్పుడు వేశ్యల రాజధానిని ఎంత దారుణంగా అనేటువంటి మాట మాట్లాడాడో మేము అది ఆలోచించాం. ఖచ్చితంగా దీన్ని నిలువరించకపోతే ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని ఇది కంటిన్యూ అవుద్ది. పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ వీటికి బరి తెగింపుకి చాలా వ్యత్యాసం ఉంటుందండి. ఒక సన్న గీత ఉంటుంది.
అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కదా అని నోటికి ఏది పడితే అది మాట్లాడితే అడ్డు అదుపు లేకుండా ఇలాంటి.
వస్తే మాట్లాడితే నేను అంటుంది నేను అంటుంది ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో రచ్చి రెచ్చిపోయినటువంటి బోరుగడ్డ లాంటి వాడికి ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేనికి కృష్ణరాజుకి పెద్ద వ్యత్యాసం ఏంటి?
ఓకే సార్, కొమ్మినేని గారి అరెస్ట్ జరిగింది, మరి కృష్ణరాజు గారి అరెస్ట్ ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
ఆయన పరారులో ఉన్నట్టుగా తెలిసింది. ఖచ్చితంగా పోలీసులు ఎక్కడున్నా తీసుకొచ్చి పట్టుకొచ్చి చట్టం ముందు నిలబెడతారు. మేము అంటున్నది ఒకటే, ఇటువంటి వ్యాఖ్యలు చేసుకునే వాళ్ళ మీద కఠిన శిక్షలు విధించాలి.
ఓకే
ఎందుకంటే మీలో విధానపరమైన విమర్శలు చేయడానికి ఎవ్వరూ వ్యతిరేకం కాదు, లోపాలు ఎత్తి చూపించడం తప్పు లేదు. కానీ ఈ విధంగా మహిళల మీద కించపరిచేటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇదే కంటిన్యూ అవుద్ది.
ఓకే
ఇంకేదో టీవీలో కూర్చున్నాం కదా, మా ఇష్టం మైకులు కనపడుతున్నాం కదా, టీవీలో కనపడుతున్నాం కదా అని రెచ్చిపోయి మాట్లాడే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళందరికీ గేలం వేయాలి, కళ్ళు వేయాలి, ఖచ్చితంగా వాటి మీద కఠిన శిక్షలు విధించి చట్టం ముందు నిలబెట్టాలి.
okay okay sir, thank you so much అండి.